నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై మూడు అమల్లోకి వచ్చిన తరుణంలో పలు కేసులను దర్యాప్తు మరియు విచారణలో పాటిస్తున్న నూతన విధానాల మీద మీడియా మిత్రులకు అవగాహన కల్పించేందుకు భారతీయ న్యాయ సన్నిహిత భారతీయ నాగరిక సురక్ష సంహిత భారతీయ సాక్ష్య అధినియములకు సంబంధించిన పలు చట్టాల న్యాయశాస్త్ర గ్రంథాలలో గల ప్రతి అంశాల గురించి క్షుణ్ణంగా తెలియజేయడం జరిగింది ఈ అవగాహన కార్యక్రమం పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించడం జరిగింది ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులకు గల సందేహాలను నివృత్తి చేయడం జరిగింది ఈ సందర్భంగా అదనపు డిసిపి అడ్మిన్ శ్రీ కోటేశ్వరరావు అదనపు డిసిపి ఏఆర్ శ్రీ శంకర్ నాయక్ నిజామాబాద్ ఆర్మూర్ బోధన్ స్పెషల్ బ్రాంచ్ ఏఆర్ ట్రాఫిక్ సిసిఆర్బి ఏసీపీలు శ్రీ రాజా వెంకటరెడ్డి శ్రీ బస్వారెడ్డి శ్రీ శ్రీనివాస్ శ్రీ శ్రీనివాసరావు శ్రీ నాగయ్య శ్రీ నారాయణ శ్రీ రవీందర్ రెడ్డి మరియు సిఐలు మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు ఈడీసీ ఇన్స్టిట్యూషన్ అనేది వాటర్ వన్ అనేది అందరు గీఎం ప్లేస్ వాటర్ నేను తెలుసు ఆ నోటీస్ అనేది ఇవ్వాలి ఆ నోటీస్ కూడా నేను కండిషన్స్ని మెన్షన్ చేయాలి అతనికి పోలీస్ ఇన్వెస్టిగేషన్లో సహకరించడానికి హాజరైన నా చెప్పాలి లేకపోతే అతని దగ్గర ఉన్నట్టు ఉంది అతని డాక్యుమెంట్స్ని ఎమెజెన్సీ ఏదైనా నాకు ప్రొడ్యూస్ చేయండి చెప్పాలి ఇట్లాంటిది ఏదైనా నేను కండిషన్స్ పెట్టి అతనికి కూడా కంపాయిన్స్ మాకు అవి చేయమన్నట్టు నేను చెప్పినా అతను చేయలేని సందర్భం మళ్ళీ నేను కోర్టుకి ఇంతకు మేము ఇచ్చినటువంటి నోటీస్ మాకు సహకరించట్లేదు అని నేను కోర్టు దృష్టికి తీసుకునిపోయింది కోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్నాకనే నేను అరెస్ట్ చేయగలుగుతాను చిన్న చిన్న కొట్లాట చేసుకుని వస్తారు పెద్ద తగ్గి ఉంటుంది రక్త గాయం ఉంటుంది అది బట్ అది సింపుల్ ఇంజురీ ఉంటుంది చూడడానికి రక్తము అన్ని తాగినప్పుడు పెద్దగా షర్ట్ మీద తాగదు అన్ని చూడడానికి ఘోరంగా కనిపిస్తుంది బట్ గాయమే చిన్న గాయమే కాదు సింపుల్ ఇంజురీ ఉంటుంది చూసే వాళ్ళందరూ ఫోటో చూసి వాళ్ళు అరే బాగా కొట్టినారు బాగా రక్తకారు ఉంది అని అంటారు డాక్టర్ దగ్గర వచ్చి సింపుల్ ఇంజనీర్ ఉంటుంది దాంట్లో అరెస్ట్ చేసే అదే కాలం ఉంటుంది బట్ జనరల్ సిటిజన్స్ ఎక్స్పెక్టేషన్ ఏమి ఉంటుంది అరే అరెస్ట్ చేయాలి అంత కొట్టినారు అంత రక్తకారి ఉంది అరెస్ట్ చేయాలి జే పంపాలి అనేది ఉంటుంది బట్ చెప్పినప్పుడు మనకి అది ప్రొఫెషన్ సో అట్లాంటి దాంట్లో కూడా మళ్ళీ మేము ఎందుకు అతన్ని మేము ఇచ్చినటువంటి ని అతను పాటించట్లేదు ఎట్లా పాటించట్లేదు ఎందుకు పాటించట్లేదు అతను పాటించలేని దానికి అతని ఉద్దేశం ఏంటి ఏం చేస్తాడు మళ్ళీ అతను అనేది ఇవన్నీ నేను కోర్టు కన్విన్స్ చేసినాక నాకు అప్పుడు వారంటీ నేను అతన్ని అరెస్ట్ చేయగలుగుతాను ఇప్పుడు కొత్త చెట్ల ప్రకారం మళ్ళీ త్రీ ఇయర్స్ నా తక్కువ పనిష్మెంట్ ఫస్ట్ అతన్ని త్రీ ఇయర్స్ నా తక్కువ డిఎస్పీ పర్మిషన్ కూడా ఉండాలి అది కూడా ఒకటి అడిషనల్గా పర్మిషన్ ఇది ఒకటి జనరల్ గా అరెస్ట్ రిలేటెడ్ ఒక కన్ఫ్యూషన్ మీరు అన్నట్లు అందరికి అంత అవగాహన ఉండదు కాంపస్సిబుల్ నాన్ కాంపస్సిబుల్ అనేది కాంప్రమైజ్ చేయడానికి కంపౌండ్మెంట్ ఇంటిని చేగలరు కంపౌండ్మెంట్ నాన్ కాంపౌండ్ పేలబుల్ నాన్ పేలబుల్ పేలబుల్ అంటే వేర్ లెజెన్ 7 ఇయర్స్ వాళ్ళకి మేరెస్టీ సేల్ కొంతమంది సర్వే నేరుప చేసుకొని డెపోట అవ్తారు अदर ఇన్వాల్వ్ ఉంటే ఉన్నే తర్వాతనే కూడా

లేకపోతే నిజంగానే అతనికి బయట ఉద్యోగించే అవకాశం అతనికి బయటకు వెళ్ళొచ్చు బట్ స్టిల్ కోర్టు పిలిచినప్పుడు లేకపోతే పోలీస్ పిలిచినప్పుడు అతను ఖచ్చితంగా హాజరు అవ్వాలి ఆ లేన సందర్భాల్లో అప్పుడు మేము రిపోర్ట్ సర్క్యులర్ అనేది ఒక నోటీస్ అనేది జారీ చేయవచ్చు అది అన్ని ఎయిర్పోర్ట్స్కి అన్ని పోర్ట్ ఆఫ్ ఎంట్రీస్కి వెళ్తాము అక్కడ అతనికి ఎదుగు కరెక్ట్ సార్ అంటే ఆయన అంతే అరెస్ట్ చేస్తాడు కదా బయట ఉండే తర్వాత ప్రతి సంవత్సరం దగ్గర అది అట్లాంటి రాలేన సందర్భాల్లో అతనికి ఎక్స్టెండేషన్ అనేది చేయవచ్చు కేసు బట్టి ఎంత తీవ్రంగా ఉంది ఆ కేసు దాన్ని బట్టి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కి రాసి అతని పాస్పోర్ట్ ని వీసాని క్యాన్సిల్ చేయించుకోవాలని పిలిపించవచ్చు ఇది కూడా మళ్ళీ రెండు కంట్రీస్ మధ్యలో ఒక అగ్రిమెంట్ అనేది ఉంటుంది ఆ అగ్రిమెంట్ లో ఇట్లాంటి కేసెస్ మాత్రమే ఎక్స్టెండేషన్ చేస్తామనేది ప్రొవిజన్ మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి